హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎగ్ బోండా చేసామన్నమాట. ఎగ్ బజ్జీ చాలా చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇది మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్ లాగా చేశాను. చాలా రోజులు అయిపోయింది స్నాక్స్ చేయక. ఏదో ఒకటి చేయమంటే నేను ఆల్రెడీ మార్నింగ్ ఎగ్స్ ఉడకబెట్టేసి ఉంచాను. ఇంకా ఎగ్స్ ఉన్నాయి కదా అనేసి ఎగ్ బజ్జీ అయితే ప్రిపేర్ చేశాను అనమాట. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి విస్కర్ తోటి. దీంట్లో ఇప్పుడు కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే లైట్గా కారం యాడ్ చేశాను. ఎందుకంటే పిండి కొంచెం చప్పగా ఉంటుంది కదా, ఎగ్ కూడా కొంచెం అట్లనే ఉంటుంది కాబట్టి కొంచెం స్పైసీ తింటారు మా పిల్లలు లైట్గా, అందుకని కారం యాడ్ చేశాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత కొంచెం బేకింగ్ సోడా వేసాను లైట్గా, ఎందుకంటే మరీ పిండి పిండిగా ఉండకుండా కొంచెం మనకి పైన వచ్చే లేయర్ ఫ్లఫీగా ఉండడం కోసం బేకింగ్ సోడా వేసాను, నార్మల్ సాల్ట్ వేసాను, లైట్గా కారం వేసాను. ఇలా బాగా మిక్స్ చేసుకొని పిండి అయితే మనకి వీడియోలో చూపిస్తున్న ఈ విధంగా ఉండాలి. సేమ్ మనకి బజ్జీకి ఎలా, మిర్చి బజ్జీకి ఎలా ఉంటుందో పిండి ఆ విధంగానే చేసుకోవాలి. ఎగ్గుకి కోట్ అవ్వాలన్నమాట. ఇదేంటంటే నేను ఉడకబెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ ఫ్రిడ్జ్లో పెట్టాను ఎగ్స్, నీట్గా వచ్చేస్తుంది పొట్టు. ఎందుకంటే సమ్మర్లో మనకి ఇప్పుడు బాగా అంటే ఉడకబెట్టినప్పుడు ఎగ్స్ అనేవి పొట్టు దాంతోపాటు వచ్చేస్తూ ఉంటుంది, వైట్ కలర్ది స్కిన్ అంతా కూడాను. కూల్ తగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఒక 5 మినిట్స్ నీట్గా వచ్చేస్తుంది పొట్టు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒకవేళ ఎగ్స్ ఎవరికైనా ఇట్లా తీయడం రాకపోతే చూడండి ఎలా వచ్చేస్తాయో. ఒక్కసారి మనం అన్ని వైపులు ఇట్లా ఎగ్ని ట్యాప్ చేసి ఫ్లోర్ పైన తీసేస్తే ఈజీగా వస్తుంది. కూల్ అయిపోయింది కదా, పెంకు కూడా కొంచెం మంచిగా కూల్ అయిపోయి పైన సపరేట్ అయిపోయింది ఈజీగా. అప్పుడు ఎగ్ విరిగిపోయే ఛాన్సెస్ అలా ఉండవు. ఎక్కువసేపు పెట్టద్దు, కాసేపు మాత్రమే. ఇంక ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము దాంట్లో ఒక 3 ఎగ్స్ ఏం డైరెక్ట్గా వేసాను, 3 ఏమో పీసెస్ లాగా వేసాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసి ఉంచాను. పిండి మిక్స్ చేసినప్పుడు ఆయిల్ అయితే లైట్గా హీట్ అయింది, ఇంకొంచెం హీట్ అవ్వాలి. మనం ఇలా చెక్ చేసుకున్నాం అనమాట హీట్ అయిందో లేదని. ఇంకొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ వెయిట్ చేస్తే. ఇప్పుడైతే ఆయిల్ హీట్ అయింది. పిండిలో ఎగ్ ముంచేసుకొని తల్లిచ్చేసుకొని మనం 2 ఫింగర్స్ ఇలా ఎగ్కి కార్నర్స్ ఉంటాయి కదా, అవి రెండు వైపులా వాటిని పట్టుకొని మెల్లిగా ఆయిల్లో వదలాలి. ఒక్కొక్కసారి పేలే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు ఒకవేళ డౌట్ ఉంటే కనుక కొంచెం దూరంగా ఉంటే ఫ్రై చేసుకోండి. ఇంక అంతకంటే నేను ఇందాక ముక్కలు చేశాను చెప్పాను కదా, అడ్డంగా కానీ నిలువుగా కానీ కట్ చేసుకొని ఎగ్గుని అలాగైనా వేసుకోవచ్చు. ఇలా వేస్తే షేప్ బాగుంటుంది, కట్ చేసినప్పుడు బాగుంటుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంటే కనుక అది పేలుతుందని మీరు కట్ చేసుకొని వేసుకోండి. సేమ్ ఇంకా మనం మిర్చి బజ్జీ, ఆలు బజ్జీ ఇలా ఎలా చేస్తామో అలాగే చేసుకోవాలన్నమాట. పిండి మరీ పలుచగా కలపొద్దు, మరీ మందంగా కలపొద్దు. ఎగ్స్ కూడా ఈజీగా జారిపోతూ ఉంటాయి మనకి చేతి నుండి. జాగ్రత్తగా పట్టుకొని ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం చూసుకొని వేసుకోండి.
ఇలా ఒకవైపు ఫ్రై అయిన తర్వాత రెండో వైపు కూడా ఉల్టా తిప్పేసుకొని ఫ్రై అయిపోయినాయి పక్కన పెట్టేసుకుంటూ నెక్స్ట్ కూడా ఇంకా అదే ప్రాసెస్లో వేసేసుకోవాలన్నీ. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. కాకపోతే ఎక్కువగా చేయను. మెయిన్గా దీనికి ఆయిల్ ఎక్కువ వేయాలి, ఎందుకంటే ఎగ్స్ మునగాలి కదా, కాబట్టి ఎక్కువగా నేను ఎగ్ బజ్జీ అనేది ప్రిపేర్ చేయను. లేదంటే ముక్కలుగా చేసుకొని చిన్న చిన్నగా వేసుకుంటే బాగుంటుంది. ఇవేమో కట్ చేసినాం అనమాట. 2 పీసెస్ లాగా కట్ చేసి సేమ్ అలాగే పిండిలో డిప్ చేసుకొని వేసుకోవాలి. మొత్తానికైతే ఇలా వేసేసుకుందాము. ఫైనల్గా అయితే ఫ్రై అయిపోయాయి. దీన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇంకా మిగిలినవి కూడా అలాగే వేసేసుకోవాలి. చూడండి ఇలా అయిపోయింది. నెక్స్ట్ బ్యాచ్ కూడా వేసాను. ఫైనల్గా అయితే ఇలా అయిపోయాయి అనమాట. ఇవన్నీ కూడా ఒక ప్లేట్లో తీసుకొని ఒక్కొక్క ఎగ్ బజ్జీని ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మనం దీంట్లో స్టఫ్ చేసుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. నేనైతే ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసి కొత్తిమీర కొంచెం, ఉప్పు, అలాగే నిమ్మరసం వేసేసి ఇచ్చాను. కారం వేయలేదు. మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం చేశాను కాబట్టి మిర్చి వేయలేదు, ఇంకా కారం కూడా వేయలేదు. కావాలంటే దానిపైన పొడి కారం కూడా చల్లుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. బయట కూడా మనకి చాలామంది ఎగ్ బజ్జీ డైరెక్ట్ ముక్కలు చేసేస్తారు, కొంతమంది కొంతమంది ఎగ్గుకి ఎగ్ వేసేస్తారు. బాగుంటుంది. దాంట్లో పెట్టే కొంచెం మసాలాలు, చాట్ మసాలా, మనకి ఆమ్చూర్ పౌడర్ అవన్నీ చల్లిస్తారు కాబట్టి ఇంకా టేస్టీగా ఉంటుంది బయట అయితే. చూడండి, నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. దీవెన ఎక్కువ తింటుంది ఆనియన్స్, అందుకని నేను కొంచెం పెద్ద సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్నగా చాప్ చేసుకొని కట్ చేసి ఇచ్చాను. లెమన్ కూడా తెచ్చుకుంది కావాలని. ఇలా చేసుకుంటే బాగుంటుంది అనమాట. అంటే సేమ్ బయట తిన్న ఫీల్ వస్తుంది అనమాట మనకి. ఇవన్నీ ఉంటే డైరెక్ట్గా తినంటే కనుక చప్పగానే అనిపిస్తుంది. దీంట్లో కొంచెం స్టఫ్ చేసుకుని అవన్నీ తింటే బాగుంటుంది. కొంతమంది కారం ఎక్కువ వేసుకుంటారు పిండిలో, నేను కారం కూడా కొంచెం తక్కువగానే వేశాను. ఒక చిన్న నిమ్మకాయ ముక్క, ఒక బౌల్లోకి కట్ చేసిన ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ప్లేట్లో పెట్టేసి ఇచ్చాము. దేనికైనా మనకి సమోసాకైతే వేయించిన మనకి మిరపకాయలు ఉంటాయి కదా ఫ్రై చేసినవి, బాగుంటుంది ఆ కాంబినేషన్. ఎగ్గుకేమో ఇది బాగుంటుంది. బజ్జీకేమో సేమ్ మనకి ఉల్లిపాయలు, కొత్తిమీర, వేయించి పెట్టిన పల్లీలు ఇవి బాగుంటాయి అన్నమాట బజ్జీకి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క కాంబినేషన్ బాగుంటుంది టేస్ట్. ఫైనల్గా అయితే చాలా బాగా వచ్చాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇంకొకరికి ప్లేట్లో పెట్టేసి ఇచ్చాను. దీవెనకి, దీవెన బాబుకి, కృపన్కి, మా వారికి పాప లాస్ట్కి సగమే వచ్చింది. నేను సగం, ఆయన సగం తిన్నాం, ఒక్కడ మిగిలితే మా మావయ్యకి ఇంకా అందరికీ పెట్టేసామన్నమాట. బాగున్నాయంటే చాలా బాగా నచ్చింది వాళ్ళకి. లైట్గా దీవెనకు కొంచెం కారం యాడ్ చేసి ఇచ్చాను. చాలా బాగున్నాయి టేస్ట్ అని. చాలా రోజులు అయిపోయింది నేను స్నాక్స్ అవి చేయక. ఫైనల్గా అయితే ఇంకా మొన్న చేశాను ఇది. వీడియో అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అయింది. Thank.